హలో ఫ్రెండ్స్, 16th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శరణ్య దర్శన్ దగ్గరికి వస్తుంది. దర్శన్ అలా షాపింగ్ మాల్లో ఉంటాడు. దర్శన్ శరణ్యను చూసి ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఇలా వచ్చారు అని అంటే, మీతో నేను ఒక విషయం చెప్పాలి అందుకే వచ్చాను అంటే, ఏంటది అని అంటూ దర్శన్ అంటాడు. శరణ్య ఇలా అంటూ ఉంటుంది. అప్పుడే పక్కనే సమీర కూడా ఉంటుంది, చాటుగా చూస్తూ ఉంటుంది. మీరంటే నాకు మిమ్మల్ని నేను పెళ్లి చేసుకోలేనండి అని అంటుంది. ఆ మాటకి దర్శన్ హ్యాపీగా నవ్వుతూ చూస్తూ ఉంటాడు. పక్కనే ఉన్న సమీర కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అంతలో మళ్ళీ ఎందుకు చేసుకోవాలి అనుకోవట్లేదు మీరు అని అంటూ దర్శన్ అడగటంతో శరణ్య ఇలా అంటూ ఉంటుంది, ఎందుకంటే నాకు మిమ్మల్ని పెళ్లి చేసుకునే అర్హత లేదు, కానీ ఆ అదృష్టం మా అక్కకుంది అని అంటే, ఒక్కసారిగా ఏంటి మీ అక్కనా అని అంటూ దర్శన్ అంటాడు. అవును మా అక్క అని అంటూ చెప్తుంది శరణ్య. మీ అక్కేంటి అంటే, మా అక్కకి ఎప్పటి నుంచో మీలాంటి గొప్ప కుటుంబానికి గొప్ప వాళ్ళ ఇంటికి కోడలిగా వెళ్ళాలి అన్నది కోరిక, అందుకని తను మీలాగా మీ ఇంటికి రావాలి అనుకుంటుంది, అందుకే మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం తనకిష్టం అంటే, ఇంకా అప్పుడే శరణ్య అలా సీరియస్గా చూస్తూ మనమేమనుకుంటున్నామో అది చెప్పు ఫస్ట్ అని మనసులో అనుకుంటూ దర్శన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే దర్శన్, నేను మీతో ఒక విషయం చెప్పాలండి అంటే, చెప్పండి అని అంటూ శరణ్య అంటే, ఇక సమీరని ఇష్టపడుతున్నానని చెప్పకుండా మీరంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసరికి ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది.